హలో అందరికీ. ఈరోజు పొద్దు పొద్దున్నే మళ్ళీ మేము బలాదూర్కి బయలుదేరాము. ఎందుకంటే జస్ట్ పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మొత్తానికి మన ఛానల్ కి ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. నాకైతే ఏదో పెద్ద మైల్ స్టోన్ రీచ్ అయిన ఫీలింగ్ వచ్చేస్తుంది. మన ఛానల్ చూసి ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఇలాగే మీ ఆదరణ అభిమానాలు నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మధ్య సపరేట్ సీట్ కావాల్సి వస్తుంది. సపరేట్ సీట్ లో సెటిల్ అయిపోతున్నాడు రాగానే. డాడీ అక్కడ ఉన్నాడు.
ఫ్లవర్ ఏమంటారు ఫ్రెంచ్ లో? అదేంటంటే ఫ్లవర్.
ఫ్లో. ఓ ఫ్రెంచ్ బాగా నేర్చుకుంటున్నావు అయితే నువ్వు.
అవును.
Very good.
Rabbit అంటే లాపాన్,
వావ్.
ఎర్ఫ్ అంటే ఎగ్.
మా పాప ఫ్రెంచ్ స్కూల్కి వెళ్తుందని చెప్పాను కదా, ఫ్రెంచ్ బాగానే నేర్చుకుంటుంది. నాకు కూడా చిన్న చిన్న పదాలు నేర్పిస్తుంది.
చీకటిగా ఉందా? స్వరంగంలోకి దూరేసాం, ఇంకంతా చీకటిగా ఉంటుంది అనమాట. చీకటిగా ఉంది.
ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. ఇంట్లో ఉంటే పిల్లల్ని ఎంగేజ్ చేయడం చాలా కష్టమైపోతుందండి. ఎంత కాదు వద్దు అన్నా సరే ఫోన్లు టీవీలు అంటూ వాటి ముందే కూర్చుంటున్నారు. అందుకే పిల్లల్ని గుడికి తీసుకెళ్దామని అందరం కలిసి గుడికి బయలుదేరాము. చెప్పాను కదా ఇక్కడ ఎవ్రీ సండే టెంపుల్స్ ఓపెన్ చేస్తారని. మొన్న ఆల్రెడీ ఒక టెంపుల్ వీడియో చేశాను కదా. ఈ రోజు వెళ్ళేది ఆ టెంపుల్ కి కాదు, వేరే టెంపుల్ కి. మనం ఇండియాలో బయటికి వెళ్ళాలంటే ఒంట్లో ఓపిక ఒక్కటి ఉంటే చాలు. కాకపోతే ఇక్కడ బయటికి వెళ్ళాలంటే మాత్రం ఒంట్లో ఓపికతో పాటు వాతావరణం కూడా సహకరించాలి. ఎప్పుడు పడితే అప్పుడు చెప్పులేసుకుని బయటికి వెళ్ళిపోవడం కుదరదు. గూగుల్లో వెదర్ చెక్ చేసుకుని దానికి తగ్గట్టుగా అవతారం మార్చుకుని మరీ బయలుదేరాలి. అదేలేండి, బాగా చలిగా ఉంటే జాకెట్స్, కాస్త చలిగా ఉంటే స్వెటర్స్, అసలు చలిగా లేకపోతే నార్మల్ టీ షర్ట్స్, జీన్స్ సరిపోతాయన్నమాట. మా బస్సు రావడానికి ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది, అందుకే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. వీకెండ్ అయితే కాస్త బస్సెస్ ఫ్రీక్వెన్సీ తక్కువ ఉంటుంది. బస్సు ఎక్కేసి మొత్తానికి టెంపుల్ దగ్గర దిగిపోయాము. ఇక్కడ నుంచి ఒక ఐదు నిమిషాల డిస్టెన్స్ లో మన టెంపుల్ వచ్చేస్తుంది. మాతో పాటు ఇవాళ బస్ లో ఒక టూ త్రీ ఇండియన్ ఫ్యామిలీస్ కూడా ఎక్కారు. సండే ఒక్కరోజే గుడి ఓపెన్ చేసి ఉండడం వల్ల చాలా మంది సండే గుడికి రావడానికి ప్రిఫర్ చేస్తారు. ఇక్కడ టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. ఆల్రెడీ మేము వచ్చేసరికి భజనలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ కాసేపు టెంపుల్లో రా వాయిసే వదిలేస్తాను, కాసేపు మీరు కూడా భజనలు ఎలా చేస్తారో వినండి.
ओरे चटकीली चाल, मोटे मोटे चना ओरे चटकीली चाल, तेरो नंदलाल भैया तेरो नंदलाल, घर घर में जाके भर ले देखा नहीं दोनों तेरे
అదే టెంపుల్. దండం పెట్టుకో.
మీరు ఇస్కాన్ టెంపుల్ చూసే ఉంటారు కదా, అందులో రాధాకృష్ణులకి ఎలాగైతే ఒకే రకం డ్రెస్సులు వేస్తారో ఈ టెంపుల్లో కూడా అందరి దేవుళ్ళకి ఒకే రకం మ్యాచింగ్ డ్రెస్సులు వేస్తారు. చాలా బాగుంటుంది చూడ్డానికి. నార్త్ ఇండియన్స్ కదా, వీళ్ళు ఇలాగే అలంకరిస్తారు దేవుళ్ళని. అదే మన సౌత్ ఇండియన్ టెంపుల్స్ లో అయితే డిఫరెంట్ గా ఉంటుంది. భజన ముగించే ముందు పిల్లలందరి చేత హనుమాన్ చాలీసా చదివిస్తారట. అందుకే పిల్లలందరినీ ముందుకు రమ్మన్నారు. అందుకే మేం కూడా ముందుకొచ్చి కూర్చున్నాం. ఇక పూజ హారతి అన్ని అయిపోయిన తర్వాత ఈ గుళ్ళోనే అన్నదానం కూడా చేస్తారు. ప్రతి ఆదివారం అన్నదానం ఖచ్చితంగా ఉంటుంది. మొత్తానికి మోస్ట్ సక్సెస్ఫుల్ గా మా బుజ్జిది తను తినకుండా నన్ను తిననివ్వకుండా చేసేసింది. చూసారా ఎంత మంది భక్తులున్నారో, అందరూ మన ఇండియన్సే. మా బుజ్జిది వేసే వేషాలు చూడండి. మా బుజ్జిదాని సడన్ ట్రాన్సిషన్ చూసి షాక్ అయిపోయారు కదూ. అపరిచితుల్లో హీరో కూడా ఇన్ని వేరియేషన్స్ చూపించుండడు. గుళ్ళో జనాలందర్నీ ఒకేసారి చూసి గుక్కలు పెట్టి ఏడుస్తుందని భయపడి మేం కూడా ఆ పక్కనే ఉన్న పార్కుకు వచ్చేసాము. పార్కుకు రాగానే మొత్తానికి ప్రశాంతించింది పాపగారు. రోజు మా ఇంట్లో మా ముగ్గురి మొహాలే చూసి చూసి నాలుగో వ్యక్తి మొహం కనిపిస్తే చాలు గుక్కలు పెట్టి ఏడుస్తుందిలా. నెక్స్ట్ ఆగస్టు నుంచి అమ్మగారికి స్కూల్ ఉంది. అసలు ఇది వెళ్తుందంటారా, లేకపోతే మళ్ళీ నేను కూడా బ్యాగ్ పట్టుకుని తనతో పాటు స్కూల్లో వెళ్లి కూర్చోవాలో అని నాకు ఇప్పటి నుంచే భయం పట్టుకుంది. మా శ్రావి కూడా సేమ్ ఇలాగే చేసేది. అప్పుడు మేము స్విట్జర్లాండ్ లో ఉండేవాళ్ళం. తను స్కూల్కి వెళ్ళడానికి ఏడ్చే ఏడుపుకి భయపడి రూల్స్ ఒప్పుకోకపోయినా అక్కడ స్విట్జర్లాండ్ లో టీచర్స్ నన్ను కూడా స్కూల్ లోపలికి అలో చేసేవాళ్ళు. ఆ ప్లే గ్రూప్ లో రెండు గంటల సేపు నేను కూడా క్లాస్ బయటే కూర్చుని వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. అమ్మగారు ఐదు నిమిషాలకు ఒకసారి వచ్చి నన్ను చెక్ చేసుకుని వెళ్లేదన్నమాట. ఈ పిల్లకాయ వల్ల మళ్ళీ సెకండ్ టైం నాకు అదే పరిస్థితి ఎక్కడ పట్టుకుంటుందో అని ఇప్పటి నుంచే దిగులు పట్టుకుంది నాకు. మిగతా వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు గాని నేను మాత్రం పిల్లల విషయంలో చాలా సెంటిమెంటల్ ఫూల్ని. పిల్లల్ని చాలా ప్రేమగా అతిగారాభంగా చూసుకోవడం వల్ల వాళ్ళిద్దరూ నాకు టూ మచ్ అటాచ్ అయిపోయారు. ఇలా వాళ్ళిద్దరూ ఆటల్లో మునిగిపోయిన తర్వాత మా ఆయనకు అప్పగించేసి నేను సందు చూసుకుని సైలెంట్ గా బయటకు వచ్చేసాను. ఈ ఏరియా పేరు ఎవరండి. ఇది ఎయిర్పోర్ట్ కి చాలా దగ్గరగా ఉంటుంది. మన ఇండియన్స్ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడే పాతుకుపోయారు. చాలా ఫ్యామిలీస్ అయితే ఉన్నారు. ఈ రోడ్డు మీద రెండు పిల్లలు అయితే నా వంకి గుడ్లు అప్పగించుకుని మరీ చూస్తున్నాయి. వాటికి అసలు కొంచెం కూడా భయం లేదు. నేను ఎంత దగ్గరకు వచ్చినా ఏం చేస్తావో చూద్దాం అన్నట్టుగా అక్కడే కూర్చుని కదలడం లేదు చూసారా. ఇంతకీ నేను రీల్లో ఒక సంగతి చెప్పాను కదా, ఇలాంటి ఇండివిజువల్ హౌసెస్ చూస్తుంటే చాలా భయం వేస్తుంది నాకు అని. అది ఎప్పటి నుంచి అంటే మొన్న సరదాగా శ్రావిని తీసుకుని నేను ఇద్దరం కలిసి వాకింగ్ అని అలా మా ఇంటి పక్క సందులోకి వెళ్ళాం. ఆ రోడ్డు మొత్తం చెర్రీ బ్లాసమ్ ట్రీసే, చాలా చాలా అందంగా ఉన్నాయి చూడటానికి. అంతా పింక్ కలర్ ఫ్లవర్స్ తో బ్యూటిఫుల్ గా ఉంది.
సర్లే కదా కాసిన ఫొటోస్ తీసుకుందామని అలా అలా గెంతులేస్తూ ఫొటోస్ తీసుకుంటున్నాము. ఆ సందట్లో పడి మా పక్కన ఉన్న ఇంటిని సీజ్ చేశారు పోలీసులు అన్న సంగతే నేను గమనించలేదు. తర్వాత కాసేపటికి పోలీసు వ్యాన్ వచ్చి మా వెనకాల ఆగితే గాని అర్థం కాలేదు, ఓకే ఈ ఇంటిని సీజ్ చేశారా అని. పోలీసులు వెళ్లిపోయాక మెల్లగా ఆ ఇంటి ముందుకెళ్లి చూస్తే అక్కడ ఒక ఫోటో పెట్టి దాని ముందు కొవ్వొత్తులు పువ్వులు పెట్టున్నాయి. అంతా ఫ్రెంచ్ లో రాసుండడం వల్ల నాకైతే ఏం అర్థం కాలేదు. అందుకే ఏమైందా అని అటుగా వెళ్లిన ఒక తెల్లక్కని ఆరా చేస్తే చెప్పింది, అదేంటంటే ఆ ఇంట్లో ఉండే ఒక భర్త వాళ్ళ భార్యని ఇద్దరు పిల్లల్ని నిర్దాక్షిణ్యంగా గన్తో షూట్ చేసి చంపేశాడట. వాళ్ళ బాబు ఏజ్ టెన్ ఇయర్స్, పాప అయితే పాపం జస్ట్ వన్ ఇయర్ అండి. మొత్తం అందరినీ గన్స్ తో షూట్ చేసి చంపేశాడు. ఎంత దుర్మార్గమో చూడండి. వాడు వాళ్ళ ముగ్గురిని చంపేసి అదే ఇంట్లో ఉంటున్నాడు దర్జాగా. కాకపోతే ఇండివిజువల్ హౌస్ అవడం వల్ల ఆ సీన్ జరిగిన కొన్ని రోజుల వరకు ఇలా ఒక సంఘటన జరిగిందని ఇంటి పక్కన నైబర్స్ కూడా తెలియలేదు. కొన్ని రోజుల తర్వాత ఆమె బంధువులెవరో ఆమెకి ఫోన్ చేసి ఎన్నిసార్లు చేసినా ఫోన్ తీయకపోవడంతో పోలీసు కంప్లైంట్ ఇస్తే పోలీసులు డైరెక్ట్ గా వచ్చి అటాక్ చేశారట. మొదట్లో వాడు పోలీసుల్ని కూడా లోపలికి రానివ్వకుండా అడ్డగించాడట. కాకపోతే పోలీసులు బలవంతంగా లోపలికెళ్లి చూస్తే అప్పటికే మూడు శవాలున్నాయి లోపల. ఇక అప్పుడు వాణ్ణి వెంటనే అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారట. ఆ సీన్ చూసి ఇంటికొచ్చేసానే గాని ఆ తర్వాత వారం రోజుల వరకు నా బ్రెయిన్ అంతా అదే తిరుగుతూ ఉంది. నైట్ అయితే సరిగ్గా నిద్ర కూడా పట్టేది కాదు, అవే ఆలోచనలు. ఆ దెబ్బతో ఇండివిజువల్ హౌసెస్ అంటేనే విరక్తి పుట్టింది నాకు. ఇక్కడ చూసారా, ఈ హౌసెస్ వెనకాల హ్యాపీగా ప్రతి హౌస్ కి ఒక సపరేట్ గార్డెన్ స్పేస్ కూడా అలాట్ చేసినట్టున్నారు. ఎవరికి వాళ్ళు ఓన్ గార్డెనింగ్ చేసుకుంటున్నారు. ఇదైతే నా డ్రీమ్. అసలు ఎప్పటి నుంచో ఇలా ఇంటి వెనక పెరట్లో ఓన్ గార్డెనింగ్ చేసుకోవాలని ఆశగా ఉండేది. అది ఎప్పటికి నెరవేరుతుందో చూడాలి. ఈ అర్బన్ లైఫ్, అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చిన తర్వాత అసలు ఎలా తయారైపోయిందంటే పక్కింట్లో ఏం జరుగుతుందో కూడా పక్కన వాడికి తెలియదు. ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి గోల వాళ్ళది, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా అయిపోయింది. పొద్దున్నే ఆఫీస్కెళ్ళి సాయంత్రం ఇంటికొచ్చి ఇంట్లో పనులు చూసుకోవడానికే టైం సరిపోవట్లేదు. ఇంకా పక్కింటి వాళ్ళు ఏం చేస్తున్నారో పట్టించుకునే తీరిక ఎక్కడుంటుంది చెప్పండి. ఈ విషయంలో మన పల్లెటూర్లలో మన చిన్నతనాన్ని చాలా మిస్ అవుతాను నేను. మన చిన్నప్పుడు ఎంత బాగుండేదో కదా, చక్కగా ఇరుగు పొరుగు వాళ్ళతో కలిసిమెలిసి ఆనందంగా సందడి సందడిగా గడిచిపోయేవి రోజులన్నీ. ఇప్పుడు అంతా సిటీల్లో జాబులు అయిపోవటం వల్ల ఎవరి ఫ్లాట్లో వాళ్ళు తలుపులేసుకుని ఉండడమే గాని అసలు లోపల మనుషులు ఉన్నారా లేదా, వస్తున్నారా పోతున్నారా ఏమీ అర్థం కావట్లా. అలా అయిపోయినాయి జీవితాలు. ఇక పార్క్ నుంచి ఇంటికి అయితే బయలుదేరిపోయాము. మా బుజ్జిది కాసేపు ఏడ్చి కాసేపు ఆడుకుని ఆడుకుని అలసిపోయి నిద్రపోయింది కూడా. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ముచ్చట్లతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.